హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇది వచ్చేసి రసమని, దీని పేరు వచ్చేసి దేవరంజని గుటిక అంటారు. సో హిమాలయన్ యోగి సిద్ధయోగి చేయడం జరిగింది. సో దీని బెనిఫిట్స్ ఏంటి అంటే, అసలు ఈ రసమని ఎందుకు వాడతారంటే, ఈ రసమని వల్ల మనకి పాదరసాన్ని గడ్డగట్టించుకుని అష్ట సంస్కారాలు చేసి వాడినట్లయితే మన యొక్క మనసు లయం జరుగుతుంది. పాదరసాన్ని శివునితో సమానంగా పోలుస్తారు. మన మనసును నిలుపుతుంది అనమాట ఇది. సో దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ ఫార్ములాస్ యూజ్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ గుటికలు ఉంటాయి. ఇది వచ్చేసి దేవరంజని గుటిక. ఈ దేవరంజని గుటిక యొక్క స్పెషాలిటీ ఏంటంటే, మనని ఏంజలిక్ వరల్డ్స్, దేవతా సాక్షాత్కారం కోసం వీటిని వాడతారు. మనము హయ్యర్ ఏంజలిక్ వరల్డ్స్ ఆ ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అవ్వడానికి మనము ఈ యొక్క గుటికలు వాడతారు. చాలామంది మంత్ర సాధన చేస్తూ ఉంటారు. అమ్మవారి మంత్రాలు, దశమహా విద్యలు చేస్తూ ఉంటారు కొంతమంది. సో వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఏంజల్ హీలింగ్ చేసే వాళ్ళకి కూడా, హీలర్స్ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. నేను మీకు కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది అగస్త్యుడు, తర్వాత భోగర్ మహర్షి, ఎందరో మంది. ఇది ఏన్షియంట్ టెక్నాలజీ. ఇది ఎక్కువ ఎనర్జీని క్యారీ చేస్తుంది. ఇప్పుడు ఎట్లయితే పిరమిడ్ టెక్నాలజీ ఉందో, క్రిస్టల్స్ టెక్నాలజీ ఉందో, అలాగనే మోస్ట్ పవర్ఫుల్, మోస్ట్ ఎక్కువగా హెవీ ఎనర్జీని ఇది క్యారీ చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. దీని ఆరా వచ్చేసి 30 మీటర్స్ వరకు ఉంటుంది. సో దీనిలో మూలికలు యాడ్ చేయడం వల్ల, తర్వాత దీన్ని శుద్ధి చేయడం వల్ల దీని పవర్ అనేది ఇంకా పెరిగింది. కాబట్టి దీనిలో డిఫరెంట్ ఫార్ములాతో దీన్ని తయారు చేయడం జరిగింది. సో ఎవరైనా వాడుకోవచ్చు దీన్ని, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నాన్ వెజ్ ఒకటి తినకూడదు ఇది వేసుకుంటే. ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. Thank you so much.